ఎన్ని లక్షల క్యూసిక్లు ఫ్లడ్ వచ్చినా కూడా నిర్మాణం చేసిన దగ్గర నుంచి తట్టుకొని ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం గత ఐదారు రోజులుగా కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా కూడా వరద బాధితులకి సహాయాన్ని అందిస్తూ స్వయంగా చంద్రబాబు నాయుడు గారే కలెక్టరేట్లో బస చేసి యంత్రాంగాన్ని మొత్తం పరిగెత్తిస్తూ దగ్గర దగ్గర జేసీబీ మీదే ఇరవై రెండు కిలోమీటర్లు ప్రయాణం చేసి బాధితులకు ధైర్యం చెప్తూ పిల్లలకి పాలు దగ్గర నుంచి భోజన సదుపాయాల దగ్గర నుంచి బుడమేరు బాధితులకి అన్ని విధాలుగా సాయం చేయటానికి అధికార యంత్రాంగం, ప్రజాప్రతినిధులు, స్వయంగా ముఖ్యమంత్రి గారే రంగంలో ఉండి పర్యవేక్షిస్తూ ఉంటే దెయ్యాలు వేదాలు వల్లిచ్చినట్టు జగన్ రెడ్డి మొసలు కన్నీరు కారవటానికి నిన్న విజయవాడ నగరంలో పట్టుమని కొన్ని నిమిషాల్లోనే ఓదార్పు కార్యక్రమాలు చేసి పనిచేసే ప్రభుత్వం మీద విషం చిమ్మే కార్యక్రమాన్ని ఒక యంత్రాంగానికి ధైర్యం చెప్పి, ప్రజలకి ధైర్యం చెప్పి పరిగెత్తిస్తా ఉన్న ముఖ్యమంత్రి మీద విషం చిమ్మటానికి కుట్రలో కుతంత్రాలతో, నీ నీచపు బుద్ధితో ఐదు సంవత్సరాలు వ్యవస్థలను నాశనం చేసి బుడమేరు డైవర్షన్ ఛానల్కి ముప్పై ఏడు వేల ఐదు వందల యాభై ఐదు క్యూసిక్ల వరద ప్రవాహాన్ని కృష్ణానదికి తరలించటానికి నాలుగు వందల అరవై నాలుగు కోట్లతో చంద్రబాబు నాయుడు గారు టెండర్లు పిలిపించి పనులు మొదలుపెట్టి దగ్గర దగ్గర నూట యాభై కోట్లు ఖర్చు పెడితే ఐదు సంవత్సరాల జగన్ రెడ్డి పరిపాలనలో, వైసీపీ ప్రభుత్వ పరిపాలనలో పనులను నిలుపుదల చేసి పక్కన పెట్టి ఈ దుర్మార్గానికి నువ్వు కారణం కాదా జగన్ రెడ్డి అని నేను ప్రశ్నిస్తా ఉన్నా, నీ పార్టీని ప్రశ్నిస్తా ఉన్నా. అరవై ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టిన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎక్కడా? ఐదు సంవత్సరాల్లో ముప్పై రెండు వేల కోట్లు ఖర్చు పెట్టిన వైసీపీ ప్రభుత్వ పరిపాలనలో బుడమేరు డైవర్షన్ ఛానల్ పనుల్ని ఎందుకు నిలుపుదల చేశావు? ఎందుకు పనులు ఆపేశావు? ఇవాళ ఈ లక్షలాది మంది బాధితులకు సమాధానం చెప్పు. ఈ బుడమేరు బాధితులు ఎవరైతే వరద బాధితులు ఉన్నారో వాళ్ళ జరిగిన కోట్లాది రూపాయల నష్టంలో నీ తప్పుడు నిర్ణయాలు కాదా? నీ అహంకారపూరిత నిర్ణయాలు కాదా? నీ మూర్ఖపు నిర్ణయాలు కాదా? నీ రివర్స్ టెండరింగ్లు కాదా? ఏం పాపం చేశారు ప్రజలని? జరిగే పనులను ఆపేశావు. ఆ ఏజెన్సీల మీద ఒత్తిడి, చంద్రబాబు నాయుడు గారి మీద కేసు పెట్టండి, దేవినేని ఉమా మీద కేసు పెట్టండి, మీ బిల్లులు ఇవ్వం, పనులు ఆపేయండి. ఇవాళ ఏం జరిగింది? నీ నువ్వు నీ నిర్ణయ నీ నిర్లక్ష్యం వల్ల, నీ తెలివి తక్కువ నిర్ణయాల వల్ల, నీ పిచ్చి పనుల వల్ల. అవే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన, ప్రభుత్వం ఇచ్చిన నాలుగు వందల అరవై నాలుగు కోట్ల పనులు పూర్తయి ఉంటే ఇవాళ విజయవాడకి బెజవాడకి కష్టం వచ్చేదా? ఇవాళ సింగనగరం కావచ్చు, అటు మైలవరం కావచ్చు, ఇటు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం కావచ్చు, ఈస్ట్ నియోజకవర్గం కావచ్చు, అటు పెనమలూరు కావచ్చు, గన్నవరం కావచ్చు, డెల్టా ప్రాంతాల్లో ఉన్న ఇటు గుడివాడ కావచ్చు, పామర్రు కావచ్చు, కైకలూరు కావచ్చు, అన్ని నియోజకవర్గాల్లో బుడమారు బుడమేరు వరద బారిన పడి అటు రైతాంగం లక్షలాది ఎకరాల్లో పంటలు దెబ్బతిన్నాయి. లక్షలాది మంది ప్రజలు ఇవాళ వరద నీటిలో ఇబ్బందులు పడుతూ ఉంటే ఒక పైశాచిక ఆనందంతో ఒక ఆహార పొట్లం ఇవ్వటమో, ఒక సాయం చేసే కార్యక్రమాల్లో భాగస్వామ్యం అవ్వకుండా విషం చిమ్మే కార్యక్రమాలు చేస్తావా? క్షమాపణలు చెప్పాలా? ఏం మాట్లాడుతూ ఉన్నావు? ఏం కుట్రలు చేస్తూ ఉన్నావు? ఇవాళ ఆ బో ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఉన్న బోట్లకు కూడా నీ పార్టీ రంగులు కనపడతా ఉన్నాయి. నాలుగైదు బోట్లు వచ్చి అంత వేగంగా ప్రకాశం బ్యారేజ్ని తగిలే కార్యక్రమాన్ని కళ్ళ ముందు చూసాం. ఇవాళ అవి తీయటానికి కూడా వందలాది మంది అక్కడ పనిచేస్తూ ఉన్నారు. గతంలో కూడా నీ ప్రభుత్వ హయాంలో పులిచింతల గేటు కొట్టుకుపోయిన గేటు పెట్టడానికి నీకు నాలుగైదేళ్లు పట్టింది. గుండ్లకమ్మ గేట్లు కొట్టుకుపోయాయి, అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయి దగ్గర దగ్గర నలభై ఆరు మంది లెక్కలంటే అరవై మంది వాస్తవాలు బయటకు వచ్చాయి. ఇవాళ కూడా ఆ గ్రామాల్లో సహాయం చేసిన పాపం ఐదేళ్ళు నువ్వు ముఖ్యమంత్రిగా ఉండి కడప జిల్లాలో పుంచా రిజర్వాయర్, అన్నమయ్య డ్యామ్ నీ ఇసుక దోపిడీ కాదా? మీ పార్టీ నాయకులు నీ ఇసుక దోపిడీ వల్ల అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయింది, పుంచా రిజర్వాయర్ కొట్టుకుపోయింది, అటు గుండ్లకమ్మ గేట్లు కొట్టుకుపోయాయి, పులిచింతల గేటు నాలుగేళ్లు పట్టింది. నువ్వా ప్రాజెక్టుల గురించి మాట్లాడేది? వెలగలేరు రెగ్యులేటర్లు గేట్లు ఎత్తంట పారిపోయారంట. ఎత్తే అసలు ఫ్లడ్ మేనేజ్మెంట్ గురించి తెలుసా? ఫ్లడ్ మాన్యువల్ తెలుసా?
ఉన్నాం ఉన్నాం.
గేట్లు ఎప్పుడు ఎత్తుతారో తెలుసా? అవి ఒకడెత్తి గేట్ ఎత్తి పారిపోయే గేట్ల ఎన్ని టన్నులు ఉన్నాయో, ఎన్ని నాలుగు టన్నుల ఐదు టన్నుల ఏమన్నా కనీస ఇంగిత జ్ఞానం ఉందా జగన్ రెడ్డి? నువ్వా ఈ రాష్ట్రంలో ఐదేళ్లు ముఖ్యమంత్రిగా పనిచేసావా? సిగ్గుపడాలయ్యా. మీ పార్టీ ఎమ్మెల్యేలు, మీ పార్టీ ఎమ్మెల్సీలు, ఎంపీలు కూడా సిగ్గుపడండి. ఐదేళ్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్ రెడ్డి వెలగలేరు రెగ్యులేటర్ల గేట్లంతా ఎత్తంట పారిపోయారంట, ఇల్లు మునుగుద్దంట. బుద్ధి జ్ఞానం ఉందా? అన్నం అన్నం తినేవాడు గడ్డి తినేవాడు మాట్లాడే మాటలనేవి. బాధ్యత లేదా? ప్రజల కష్టాల్లో ఉంటే నీ వికటహాసాలా, నీ పైశాచిక ఆనందమా? పెద్ద ఎత్తున క్లౌడ్ బరస్ట్ లాగా వందల మిల్లీమీటర్ల వర్షపాతాలు నమోదై పక్క జిల్లాలో అటు ఖమ్మం కావచ్చు, సత్తుపల్లి కావచ్చు, వైరా కావచ్చు, ఆ ప్రాంతంలో ఆ మున్నేరు వల్ల, వైరా వల్ల కట్ ఈ వచ్చిన ఉపద్రవాన్ని అక్కడ ప్రభుత్వాలు, అక్కడ ప్రజలు అవన్నీ కళ్ళ ముందు కనపట్టలేదా? ఇంత పెద్ద ఎత్తున కృష్ణమ్మకి ఐదు లక్షల నుంచి ఆరు లక్షల ప్రవాహాలు ఆన అటు నుంచి వస్తే ఫ్లాష్ ఫ్లడ్ లాగా వచ్చి వెళ్ళిపోతే తట్టుకొని నిలబడ్డ ప్రకాశం బ్యారేజీ, తట్టుకొని నిలబడ్డ కూటమి ప్రభుత్వం కష్టాల్లో ఉన్న ప్రజలకి అర్ధరాత్రి అపరాత్రి లేకుండా, వయసును కూడా లెక్క పెట్టకుండా, ఆరోగ్యాన్ని కూడా లెక్క పెట్టకుండా చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా ప్రజలకు పనిచేస్తూ ఉంటే సహాయ కార్యక్రమాల్లో పాల్గొనటం, నాలుగు మంచి మాటలు చెప్పటము, బాగా చేయమని చెప్పటము, ఆ మాటలన్నీ పక్కన పెట్టి విషం చిమ్ముతావా? గేటెత్తి పారిపోయారా? ఇల్లు మునుగుద్దా? అన్న అలా కనీస ఇంగిత జ్ఞానం చెప్పేవాడికి ఉందా, నీకుందా?